నమస్తే, welcome to mega box office. Deepavali పండుగను దేశమంతా ఎంతో ఘనంగా జరుపుకున్నారు. వెలుగులతో, టపాకాయలతో కుటుంబ సభ్యులంతా కలిసి ఆనందంగా జరుపుకున్నారు. సామాన్యులతో పాటు సెలబ్రిటీలు కూడా దీపావళి పండుగను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ క్రమంలోని సినీ తారల దీపావళి సెలబ్రేషన్ ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. అయితే స్టార్ హీరోయిన్ సమంత పంచుకున్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేపుతున్నాయి. దర్శకుడు రాజ్తో కలిసి సమంత దీపావళి పండుగను జరుపుకున్నారు. సమంతతో బాలీవుడ్ దర్శకుడు రాజ్ నిడిమోరు డేటింగ్ లో ఉన్నారని కొద్ది రోజులుగా వార్తలు వస్తున్నాయి. ఈ విషయంపై వారిద్దరూ క్లారిటీ ఇవ్వకపోవడం, తరచుగా కలిసి కెమెరా కంటపడుతుండడంతో నిజమనే సంకేతాలు కనిపిస్తున్నాయి. అయితే తాజాగా రాజ్ కుటుంబంతో పాటుగా సమంత దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారు. అందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకోవడంతో వైరల్ అవుతున్నాయి. ఈ డేటింగ్ రూమర్స్ విషయంలో ఇప్పుడు మరింత ప్రాధాన్యం ఇచ్చేలా సమంత పోస్ట్ చేశారని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. The family man season two నుంచి రాజ్ నిడిమోరుతో సమంతకు పరిచయం ఉంది. ఈ క్రమంలోనే వారిద్దరూ ప్రేమలో పడ్డారని తెలుస్తోంది. ఈ దీపావళి సందర్భంగా పలు ఫోటోలతో పాటు నా హృదయం ఎంతో కృతజ్ఞతతో నిండిపోయిందని సమంత ఒక క్యాప్షన్ ఇచ్చింది. ఆపై ఆమె షేర్ చేసిన ఫోటోలలో రాజ్ తల్లిదండ్రులు ఉన్నారు, కానీ అతని సతీమణి శ్యామలి లేదు. దీంతో ఈ రూమర్స్ కు మరింత బలాన్ని ఇచ్చినట్లే అయింది. శ్యామలి కూడా రాజ్తో దూరంగా ఉన్నారని సమాచారం. అయితే సమంత రాజ్ రిలేషన్ గురించి ఆమె అప్పుడప్పుడు పరోక్షంగా పోస్టులు చేసేవారు. శ్యామలి చివరిగా రెండు వేల ఇరవై మూడులో రాజ్తో దిగిన ఒక ఫోటోను పంచుకున్నారు. ఆ సమయం తర్వాత వాళ్ళిద్దరూ కలిసి ఎక్కడా కూడా కనిపించలేదు. రాజ్తో ఆమె విడిపోతున్నారంటూ కొన్ని రోజుల క్రితం వార్తలు కూడా వచ్చాయి. ఆ విషయంలో క్లారిటీ ఇవ్వలేదు. ఆపై సమంత రాజ్లు కూడా డేటింగ్ అంశంపై స్పందించలేదు. ఇప్పుడు తాజాగా శామ్ రాజ్ ఇంట్లో దివాళీ సెలబ్రేట్ చేసుకోవడంతో వీళ్ళిద్దరి డేటింగ్ వార్తలు మరోసారి హాట్ టాపిక్ గా మారాయి.
నింగి నేల బంధం ఇది జన్మ జన్మల జన్మ జన్మ.